ఇప్పుడు నేను సొరకాయ బాతుగుడ్లు పనసగింజలతో పులుసు చేసి చూపించబోతున్నాను. దీనికి కావాల్సినవి సొరకాయ ముక్కలు, ఇట్లా రెండు మీడియం సైజు ఉల్లిపాయలు ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు తీసుకోవాలి. వేయించిన పనసగింజలు, ఉడికించి పెంకు ఒలిచి పెట్టుకున్న బాతుగుడ్లు, వేయించి పెట్టుకున్న వేరుశనగ పప్పు ఒక కప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు తీసుకున్నాను. చింతపండు కొంచెం కావాల్సినంత గుజ్జు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ వేరుశనగ పప్పుని ఇట్లా పొడి చేసి పెట్టుకోవాలి. ధనియాల పొడి, వెల్లుల్లి రెమ్మలను కలిపి వాటిని కూడా పొడి చేసి పెట్టుకోవాలి. ధనియాల పొడి ప్లేస్లో మీరు ధనియాలైనా తీసుకొని పొడి చేసుకోవచ్చు. నాకు ధనియాల పొడి ఉంది కాబట్టి నేను ధనియాల పొడి వేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక పాత్ర పెట్టుకొని నూనె ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని ఆ నూనె కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకొని పోపు పెట్టుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత వెయ్యాలి పోపు. దానికోసం ఆవాలు, పచ్చిపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెమ్మలు వేశాను. వెల్లుల్లి రెమ్మలు ఒక కొంచెం ఎక్కువ వేసుకుంటే తాళింపులో బాగుంటుంది, ఆ స్మెల్ బాగా వస్తూ ఉంటుంది వే పోపు వేగేటప్పుడు. ఇది బాగా కాలిన తర్వాత పోపు గింజలు, కరివేపాకు వేసి, ఉల్లిపాయలు కూడా వేసి వాటిని కొంచెం సేపు పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. కరివేపాకు కూడా బాగా వేగాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని అవి కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఉల్లిపాయలు వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం లావు ముక్కలుగానే కోసుకోవాలి, మరీ సన్నగా అవసరం లేదు పులుసు కాబట్టి. ఇవి పచ్చివాసన పోయే వరకు అట్లా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి కొంచెం పచ్చివాసన పోయి ఉల్లిపాయలు కొంచెం కలర్లెస్గా మారిన తర్వాత వాటిల్లోకి సొరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇట్లా వేయించుకోవాలి ఉల్లిపాయలు. ఇప్పుడు వాటిలోకి ఉల్లిపాయ వేగిన తర్వాత సొరకాయ ముక్కలు వేసుకోవాలి. వాటిల్లోకి సొరకాయ ముక్కలు కూడా ఉల్లిపాయ అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని కాసేపు అది కూడా సొరకాయ ముక్కలు కూడా వేగనివ్వాలి. వే ఇట్లా కలుపుకుంటా వేయించుకోవాలి కొంచెం సేపు. మూత పెట్టకూడదు అప్పుడే. మూత పెడితే అదంతా సొరకాయ అంతా మగ్గినలాగా మగ్గినట్లుగా అయిపోతుంది. ఇది కొంచెం సేపు వేగిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ కళ్ళుప్పు, ఒక టీ స్పూన్ పసుపు వేసి మళ్ళీ బాగా కలుపుకోవాలి. అంతా ఉప్పు అంతా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇది కలిపిన తర్వాత కాసేపు అట్లా ఉప్పుతో పాటు సొరకాయ ముక్కలు బాగా ఏగనివ్వాలి. వేగిన తర్వాత దీంట్లోకి ముందుగా కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇప్పుడు చూద్దాము ఎట్లా మగ్గిందో చూద్దాము. చాలా వరకు నీరు వచ్చి మగ్గింది. మనం కూర చేసేటప్పుడు ఇట్లా గెరిటి పక్కన ఒక ప్లేట్లో పెట్టుకుంటే స్టవ్ మీద పెట్టకుండా బాగుంటుంది. స్టవ్ మీద పెడితే స్టవ్ అంతా జిడ్డు జిడ్డుగా తయారవుతుంది. ఈ కూర బాగా ఒకసారి బాగా కలిపి సొరకాయనంతాను సగం వరకు మగ్గిపోయింది సొరకాయ. ఇప్పుడు దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల కారం వేశాను. ఈ కారం కూడా బాగా అంతా కలిసేటట్టు సొరకాయ ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా గుజ్జు తీసి పెట్టుకున్న చింతపండు, మన రుచికి తగినంతగా చింతపండు రసం వేసుకొని దాన్ని అంతా ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు ఆ కూర ఉడకడానికి సరిపోయే విధంగా నీళ్లు పోసుకోవాలి. మనకు పులుసు ఎంత కావాలనుకుంటామో అంత సరిపోయేటట్టుగా నీళ్లు పోసుకొని మూత పెట్టి ఈ సొరకాయని ఉడకనివ్వాలి. ఈ ఇప్పుడే ఈ సొరకాయ ఉడికేటప్పుడే ముందుగా మనం ఉడికించి పెంకు ఒలిచి పెట్టుకున్న కోడిగుడ్లు, ఆ వేరుశనగపప్పు వేయించి పెట్టుకొని పొడి చేసి పెట్టుకున్న పొడి అంతా వేసేసి బాగా కలిపి మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. పులుసు బాగా ఉడకనివ్వాలి. ఆ గుడ్లు సొరకాయ ముక్కలు అంతా పులుసులో ఉడికి పులుసు చిక్కబడే వరకు ఉడకనివ్వాలి. ఈ పనస గింజలు ఈ సొరకాయ ముక్కలకు సగం ఉడికిన తర్వాత మళ్ళీ పనస గింజలు దాంట్లో వేసుకోవాలి. ముందుగా వేస్తే పనస గింజలు ఎక్కువ మెత్తగా అయిపోయి టేస్ట్ బాగుండదు. పనస గింజలు వేయించి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటాయి. అట్లే పచ్చి గింజలు వేసుకుంటే అంత రుచిగా ఉండవు. వేయించిన గింజలు వేసుకుంటే కూరల కూరల పులుసు బాగా పట్టి దానికి ఆ గింజలు తినడానికి బాగుంటాయి. ఇప్పుడు మూత పెట్టి దాన్ని బాగా ఉడకనివ్వాలి పులుసు దగ్గర పడే వరకు. చూద్దాం, ఉడికింది పులుసు బాగాను, బాగా ఉడుకుతుంది. పులుసు ఎక్కువ కావాలనుకుంటే నీళ్లు కొంచెం ఎక్కువ పెట్టుకోవచ్చు. పులుసు గట్టిగా కావాలనుకుంటే నీళ్లు తగ్గించేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఉడికిపోయింది. తర్వాత ధనియాల పొడి, వెల్లుల్లిపాయి వేసి పొడి చేసుకున్న పొడి దాంట్లో వేసేసి బాగా కలిపి దాన్ని ఒక రెండు మూడు నిమిషాలు ఆ ధనియాల పొడి అంతా కూర పట్టే విధంగా ఉండిచ్చి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే కూర రెడీ అవుతుంది. ఇది ఇప్పుడు అంత నీళ్ళు నీళ్ళుగా ఉంది అని అనుకోవద్దు. కూర చల్లారితే చిక్కబడుతుంది, గట్టిగా వస్తుంది కూర.